నమాజ్ టైంకి రోడ్డు మొత్తం బ్లాక్ చేస్తారు. ఇవాళ మా తెలుగు ధర్మం కోసం మేము గుడి ముందర కూర్చుంటే మమ్మల్ని గుడి లోపలికి వెళ్ళమంటున్నారు.
మమ్మల్ని ఎందుకు లేపేస్తున్నారు సార్?
ఇది మీకు న్యాయమేనా చెప్పండి?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇది న్యాయమేనా సార్? మేము వచ్చింది మా అమ్మవారిని కాపాడుకోవడానికి.
అమ్మవారిని పూజించండి. నిన్న మొన్న మనమంతా చేసినాము, నిన్న మొన్న అంతా సహకరించినాము. కానీ రోజు చేస్తా అంటే ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయరు. ఇంకొకటి ఏంటంటే ఇది మెయిన్ రోడ్ కదా, ఆఫీసులు ఉంటాయి, చేసుకోవాలి.
అంటే హిందువులు కాదా? అంటే ప్రజలు హిందువులు కాదా?
100% చేసుకోవాలి. మీరు పూజ చేయండి, వ్రతం చేయండి.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి
కరెక్టే సార్ మీరు అనేది.
ఒకటి కాదు సార్, సార్ ఒకటి కాదు.
ప్రజలను కాపాడే లోకమాత, ప్రజలను కాపాడే లోకమాతకే రక్షణ లేదు కదా సార్.
కాదు సార్, కాదు కాదు.
మాట్లాడుతున్నారు
వాళ్ళ వాళ్ళ కేసు రిజిస్టర్ చేస్తాం.
మా నిన్న సార్, నిన్న న్యాయం కోసం పోరాడితే మధ్యలో వచ్చి లేపేశారు, తరిమేశారు.
లేదు, మధ్యాహ్నం 3 దాకా,
ఎక్కడ జరిగింది సార్ న్యాయం? నేనున్నాను సార్,
మీరు న్యాయం చేయరు, మమ్మల్ని
మధ్యాహ్నం 3 వరకు చేస్తారు.
నేనున్నాను నిన్న
న్యాయం చేసుకొని
మధ్యాహ్నం ఉదయం నుంచి మధ్యాహ్నం 3 దాకా ఉన్నారు.
2:30, 2 గంటల వరకు మేము ఇక్కడ రోడ్డు మీద
3 o'clock దాకా చేశారు.
కరెక్టే సార్, మేము శివశక్తులము,
నిలబడి మేము చేశాము.
మొన్న నైట్ కూడా చేశారు.
కొందరు డిస్ట్రిక్ట్స్లలో ఊర్లలో ఉంటారు కాబట్టి
నేనున్నాను సార్.
సార్.
లేట్ వస్తారు.
బస్సులు పోతున్నాయి, అయిపోతున్నాయి.
మేము అమ్మవారి శాంతి కోసమే మేము చేసేది సార్.
అందులో మీరు ఉండండి, వినండి. అదే బస్సులో మన సిస్టర్స్ ఉంటారు, పండగ పోయేటోళ్ళు ఉంటారు. వాళ్ళకు ఏంటంటే ఒకరోజు అంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు.
మేము వచ్చింది ఏంటి సార్ వినండి,
మాకు న్యాయం జరగలేదు కదా సార్,
చేయండి,
మేము మతాలను కించపరచాలని కాదు, మేము అందరం కలిసే ఉంటాం భారతదేశంలో.
మాకు న్యాయం ఏం చేస్తారు?
కాబట్టి ప్రతి ఆలయాలలో దాడి జరిగినప్పుడు మీకు మేము చాలా కోఆపరేట్ చేసాం, విన్నారా?
చేయండి, మీరు చేయండి. కొంచెం వెనక కొంచెం వెనక మీరు పూజించండి, మీరు పూజించండి, మీరు దేవతని ఎలా ఆరాధించాలో ఆరాధించండి.
ఇప్పుడు మాత్రం సార్ మాకు న్యాయం ఖచ్చితంగా జరగాలి.
కానీ ఖచ్చితంగా వాళ్ళ కేసు రిజిస్టర్ చేస్తాము, వాళ్ళకి జైలు పంపించినాము, వాడి
న్యాయం జరగకపోతే మేము ఇలానే చేస్తాము
అదే చెప్పిన రేపు 2 రోజులు ఇస్తాను చెప్పినారు.
మీద రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది. ఏది ఆగేది లేదు. చట్ట ప్రకారం ఏముందో అంతా చేస్తాం మేము.
సార్. చట్ట ప్రకారంగా మా కళ్ళకు కనిపించాలి కదా సార్. ఇంతకుముందు ముత్యాలమ్మ టెంపుల్ కి కూడా వానికి పనిష్మెంట్ ఇచ్చారన్నారు, మాకు తెలియదు.
ప్రజలకు తెలియలేదు కదా సార్ వాళ్ళ
మేము కూడా జైలుకు పోయినాం సార్. వాని దిక్కలి మేము కూడా మొన్న వాడు పోయినా మేము పోయినాం. వాని అన్యాయమైంది సార్.
We want, we want, we want, we want, we want.
ఇక్కడ మీ దగ్గర కావాలి, కాబట్టి
జై శ్రీరామ్.
ఒక్క నిమిషము, వాడిని పిచ్చోడు అంటున్నారు కదా, పిచ్చోడైతే మాకు అప్పచెప్పండి, రాళ్లతో కొట్టి మేము చంపుతాం.
పిచ్చోడా అనేది మనకు తెలుస్తుంది.
పిచ్చోడైతే ఇదే బంగ్లాదేశ్ లో మీ కళ్ళతో చూసారు కదా సార్, తెలుగు
పిచ్చోడైతే జైలు తీసుకోరు.
ఇప్పటికి మూడు జాగాలు మూడు జాగాలు పిచ్చోళ్ళేనా సార్?
ఒక హిందూ సోదరుల్ని కాల్చి చంపేసిర్రు.
మేము ఓన్లీ జోగినీలమే సార్, మేము జోగినీలమే సార్.
మరి మన తెలంగాణ ప్రజలు ఏమైతుంది?
ఎవరు రారు, ఎవరు ఎంటర్ కూడా
మళ్ళా అందరు
తెలంగాణ ప్రజలు గాజులు వేసుకొని
కారు.
మసీదుతం లేదంటున్నారు, అన్ని మీరే
కూర్చున్నారా?
ఇవన్నీ మనము మేజిస్ట్రేట్ గారు డిసైడ్ చేస్తారు.
చెప్తున్నారు.
జైలు పంపించిన వాడిని వాడి మీద రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది.
మరి నేను కూడా మసీదులోకి పోయి నేను కూడా పిచ్చిదానని చెప్తాను. మరి నాకు కూడా సెక్యూరిటీ ఇవ్వండి, మరి వాళ్ళని కొట్టి చంపకుండా
ఏం చేస్తున్నారు అని మూడు జరిగినాయి.
వాడు జైల్లో మన తెలంగాణ
చేయండి సార్.
వాడు చేసిన తప్పుకి ఎంత శిక్ష పడాలో అంత శిక్ష పడుతుంది.
ప్రభుత్వం ఎలాంటిదంటే వాడు పిచ్చోడని వాడిని దవాఖానలో కూర్చొని పెడతారు, వాడికి పాలు పలహారాలు అన్ని ఇస్తారు, పోలీస్ స్టేషన్ అంటారు.
దవాఖానా లేదు వానికి, హాస్పిటల్ జైలు వానికి దవాఖానా లేదు, జైల్లో ఉన్నాడు.
ఏం న్యాయం సార్? ఏం న్యాయం జరుగుతుంది? ఏం న్యాయం జరగదు.
ఒకటోసారి ఇప్పటికి ఐదోసారి, ఇది ఐదోసారి.
ఇది ఐదోసారి సార్, మీకు తెలుసు కదా సార్, ఇది ఐదోసారి,
ఒకటా చెప్పండి, ఐదోసారి. ఓకే, ఇగో ఇది ఐదోసారి.
ఇది ఐదోసారి సార్.
ఇది అయితేనే ఉంది, మర్చిపోతున్నాం. ఇది అయితేనే ఉంది, ఐదోసారి మర్చిపోతున్నాం. మమ్మల్ని కూర్చోబెట్టడం.
రాజ్యం
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
We want.
Justice.
పోరాడుతున్నాం తల్లి. మేము ఎవరి మీద చేతులు చేస్తలేము, మేము ఎవరి మీద కొట్లాట పెట్టుకుంటలేము. మేము న్యాయం కోసం పోరాడుతున్నాం, న్యాయం కోసం పోరాడుతున్నాం అమ్మా.
ప్రజలకు ఇబ్బంది కావచ్చు కానీ మాకు ఇబ్బంది కావద్దా?
2 రోజులు 3 రోజుల నుంచి న్యాయం కోసం పోరాడుతున్నాం తల్లి.
అందరూ ముఖ్యమంత్రి గారు
మేము పోరాడేది మా గురించి కాదు,
మేము హిందువులమై, మేము సనాతన ధర్మం గురించి, మేము హిందువులమై హిందూ రాష్ట్రంలో మేము కొట్లాడుతున్నాం, మా గురించి మేము పోరాడుతున్నాం అంటే ఇది సిగ్గుచేటు. అందరూ కూడా హిందువులు సోదరులు మాత్రం సోదరి అందరు కను విప్పండి, కను విప్పండి.
కాదు, మనం పోరాడేది మన కోసం కాదు,
శక్తులందరూ కలిసి అమ్మవారిని ఏ విధంగా నిలబెట్టిరో మేము కూడా అదే విధంగా పోరాడతాం. ఇలాంటిది ఇంకోసారి జరగకుండా, ఎప్పటికీ జరగకుండా మేము పోరాడుతూనే ఉంటాం.
పోరాటం
అమ్మవారి కోసం భిక్ష అడుగుతున్నాం మేము.
అంతే.
పొద్దుగా లేసి జోగొల్లం అమ్మవారి కోసమే, అమ్మవారి పేరు మీద బతికేటోళ్ళం మేము.
మేము 10 మంది మంచి కోరుకునే వాళ్ళము, మేము 10 మంది మంచి కోరుకునే వాళ్ళము, అర్థమవుతుందా? మేము అమ్మవారి కోసము మేము 10 మంది మంచి కోరుకునే వాళ్ళము.
మైక్ అంటే ఇచ్చే బ్రో, మైక్ అంటే.
అందరినీ కలిసినము ఉయ్యాలో, గంగలే పరిచినము ఉయ్యాలో,
కొడతారా? మీ దేవుడి కోసం ఆలోచి మా కోసం చేస్తున్నావా?
చేయండి చేయండి
మా కోసం చేస్తున్నావా?
చేయండి చేయండి అమ్మా, చేయండి మాత, చేయండి.
మన ఇంట్లో కోసం చేస్తున్నావా? హిందూ ధర్మం కోసం చేస్తున్నావా?
సరే సరే సరే, కానీ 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 అక్క, కానీ కానీ కానీ
తీసుకుపోయి ఏం చేస్తారు? తీసుకుపోయి చంపుతారా? వాడిని చంపని శాతగా మమ్మల్ని చంపుతారా? చంపనే మరి.
ఏ కాకా, 2 నిమిషాలు ఆగరాదు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వాళ్ళని ఎందుకు
అని పిచ్చోని చేసి కూర్చోబెట్టిండు. పిచ్చోడు అని చెప్పారు మరి.
సరే, మీరు ఇంతలా చెప్తారు, మేమే ఒక దర్గాలకు చేసే వాళ్ళు
కాదు కాదు, పిచ్చోడైతే కాదమ్మా, పిచ్చోడైతే ఒక నెల నుంచి కోర్టు మీద అమ్ముతుడు. ఎట్లా అమ్ముతుడు వాడు? పిచ్చోడైతే ఒక నెల రోజుల నుంచి ఇక్కడ కోర్టు మీద అమ్ముతుడు. ఎట్లా అమ్ముతుండో వాడు పిచ్చోడైతే? వాడు పిచ్చోడా?
కాదు, ఎవరైతే వాడిని పిచ్చోడు అనని ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ ఒక్కరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళే దగ్గరుండి ఈ ప్రయత్నం చేపించిందని మేము కూడా వాళ్ళ మీద కూడా ధర్నా చేస్తాం. ఎవరైతే వాడు పిచ్చోడు అని ఎవరైతే అంటారో వాళ్ళే దగ్గరుండి చేపించిండ్రు, వాళ్ళే దగ్గరుండి చేపించారు. ఎవరు పిచ్చోడు అంటారో ఇప్పుడు రండి. ఏం ప్రాబ్లం వచ్చి అంటారో
కావాలి, కావాలి, మాకు న్యాయం కావాలి, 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 మాకు న్యాయం కావాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ. జరిగేదాకా ఇదే విధంగా మనం పోరాడుతూనే ఉండాలి.
దగ్గరికి రావాలి, న్యాయం
జరగాలి.
ఇవాళ ఇక్కడ చేస్తారు, రేపు కొమురవెల్లి చేస్తారు, ఐలేళ్ళు చేస్తారు, బల్కంపేట.
చందనాల వెన్నెల వన్నొల్ల కొందనాల వెన్నెల.
రామన చందనాలో వెన్నెల, వన్నోళ్ళకు వందనాలో వెన్నెల.
రామన చందనాల వెన్నెల, మైసమ్మ కొందనాల వెన్నెల.
రామన చందనాలో వెన్నెల, మైసమ్మ కొందనాలో ఎన్నెల.
నా తల్లి మైసమ్మ.
ఎన్నెలో ఎన్నెల.
నా తల్లి మైసమ్మ.
ఎన్నెలో ఎన్నెల.
కట్టాల వచ్చింది.
ఎన్నెలో ఎన్నెల.
మా కట్ట మైసమ్మ.
ఎన్నెలో ఎన్నెల.
ఊరులా వచ్చింది.
ఎన్నెలో ఎన్నెల.
మా ఊర పోషమ్మ.
ఎన్నెలో ఎన్నెల.
చిట్టాల వచ్చింది.
ఎన్నెలో ఎన్నెల.
మా తల్లి ఎల్లమ్మ.
ఎన్నెలో ఎన్నెలో ఎన్నెల.
పోలీసు వన్నలకు వందనాలు పెడుతున్నా.
ఎన్నెలో ఎన్నెల.
అందరికీ దేవుడన్నా.
ఎన్నెలో ఎన్నెల.
దేవుడు లేకుంటే మనకెట్లా జాబులు వచ్చే?
ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల.
మనకెట్లా ఫుడ్ వచ్చే?
ఎన్నెలో ఎన్నెల.
రామన చందనాల వెన్నెల, మల్కాజి వందనాల.
వందనాలో ఎన్నెల.
నా చిన్న తమ్ముడా.
ఎన్నెలో ఎన్నెల.
చిన్న చిన్న తమ్ముడు.
ఎన్నెలో ఎన్నెల.
పెద్ద పెద్ద వన్నోళ్ళు.
ఎన్నెలో ఎన్నెల.
వీళ్ళ చేద్దాం.
ఎన్నెలో ఎన్నెల.
మరి గట్లా చేసిండ్రు.
ఎన్నెలో ఎన్నెల.
బండారు పట్టుకొని బయలెల్లు తమ్ముడా.
ఎన్నెలో ఎన్నెల. ఎన్నెల.
రామన వెన్నెల, సత్తు వందనాల వెన్నెల.
చందనాలో రామన చందనాలో ఎన్నెల, శివసత్తుల వందనాలో ఎన్నెల.
నా తల్లి మైసమ్మ వెన్నెలో వెన్నెల.
ఎన్నెలో ఏమల సందనాలో ఎన్నెల ఎన్నెలాలో ఎన్నెల.
మా బండారు బలగం వచ్చింది.
గుడి కమిటీ వాళ్ళు ఎక్కడ పోయి
ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. మా అమ్మవారికి ఇట్లా చాలా మంది ఉన్నారు, ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. మా అమ్మ జగనమ్మ కూడా ఇంకా పరివారం తీసుకొని వస్తుంది.
గుడి కమిటీ సేరి, గుడి కమిటీ వాళ్ళు ఎక్కడ వెళ్ళిండ్రు?
మా బండారు బలగం తీసుకొని వస్తుంది.
గుడిలో ఉండే పూజారులు ఎక్కడ వెళ్ళిండ్రు?
మనందరకు దేవుడు అండి. ఇలా ఈ గుళ్ళో జరిగింది, రేపు ఇంకో గుళ్ళో జరగచ్చు. ఇది ఐదో గుడి ఇది.
పూజారులు లక్షలు లక్షలు పెట్టి హోమాలు యాగాలు అన్ని చెప్పి పేర్లు చెప్పి తీసుకుంటారు.
మళ్ళీ సంవత్సరం ఇంకేమైనా జరగచ్చు.
మరి మళ్ళీ హిందూ దేవస్థానం దేవాలయ గురించి కొట్లాడనికి రారా? ఏ పూజారులు రారా?
ఒక్కరన్నా వచ్చిరా?
శివసత్తులు మాత్రమే కొట్లాడాలా?
అమ్మవారు సొత్తు తింటున్నారు. మరి పూజలు చెప్పి పూజలు పునస్కారాలు పేరు చెప్పి మరి ఏ బాపనోళ్ళు రారా? ఏ పూజారులు రారా? ఇటువంటి అన్ని అవుతున్నాయి. మరి కట్టమైసమ్మ, పోషమ్మ, నల్లపోషమ్మ, ఎల్లమ్మ, మాంకాలమ్మ గ్రామ దేవతలు. మరి శక్తిపీఠాల లెక్క యంత్రాలు పెట్టి కూర్చోబెట్టి ఇయ్యాలా? మేము కుమ్మరోలు చేసే పూజ మీరు చేస్తున్నారు, సంతోషమే. మరి మా అభివృద్ధి కోసం చేస్తున్నారు. మరి రావచ్చు కదా, ఇంత సంఘటన జరిగింది, మరి మీరు కూడా తెలిపొచ్చు కదా, ఈ ఉద్యమాన్ని ఏంది ఏం సంగతి అని చెప్పొచ్చు కదా, తెలిపొచ్చు కదా.
వచ్చి మాట్లాడవచ్చు కదా.
మరి ఏమైతుంది? మరి మూగబోతున్నారా?
వండుకొని అందరు వండుకున్నారు అయిపోతే ఇళ్ళల్లా తెలియదు వాళ్ళకు మన గుడిలో జరిగిందని.
కాదు కాదు, నేను ఒకటి అడుగుతాను. మీ గ్రహాలు బాగలేవు, మీ గ్రహస్థితులు బాగలేవు, ఈ హోమం చేసుకోండి, ఆ హోమం చేసుకోండి, ఇది చేయండి, ఆ దానాలు చేయండి అని చెప్తారు కదా. మరి అదే పంతులు ఇలాగ అమ్మవారి గుడి మీద ఇలాగ ఇలాంటి జరిగింది నానా, రండి అందరూ అని చెప్పని ఎందుకు పిలవట్లేదు? ఎందుకు పిలవట్లేదు?
నిన్న మరి గుడిలో జరిగింది, మరి గుడి కోసం ఏం చేస్తారు?
ఏ గ్రహాల స్థితులు బాగలేవని చెప్పని మీరు హోమాలు యజ్ఞాలు ఓ అది జరిపించండి ఇది జరిపించండి అని చెప్పడానికి డబ్బులు గుంజడానికి మాత్రం ఉంటారు.
మీ డిపార్ట్మెంట్ వాళ్ళు నీళ్ళు కూడా ఇయ్యరు.
గుడి దగ్గర మాత్రం ఇలాంటి జరిగింది రండి అందరూ మనం అందరము ఒక ఉమ్మడిగా కలిసి పోరాడతామని మాత్రం పిలవరా? అంటే మీకు డబ్బులు కావాలి, అమ్మవారు అవసరం లేదు, అంతేనా?
ఒక్క మాట, ఒక్క మాట.
అమ్మవారి.
ఆ మూల నుంచి ఈ మూల వరకు బోనాల పండగ అంటే ఇంకా ఇసుక వేసిన రాలని జనం ఉంటుంది. మరి ఎక్కడ పోయారు ఆ జనమంతా? ఏరి ఆ జనమంతా ఏరి అంటే పండగలకు మాత్రమే మీకు అమ్మవారు కావాలా? ఇలాంటి టైంలో మీకు అమ్మవారు అవసరం లేదా?
ఏంటిదే? ఏంటి అను? ఏంటి?
బండారు.
మీరంతా వెనక పోండి అసలు, మీరంతా వెనక పోండి నాన్న, మీరంతా వెనక పోండి, వెనక పోండి మీరంతా.